తూప్రాన్ మున్సిపల్ తొలి చైర్మన్, మాజీ చైర్మన్ అని బడాయి పలికే బొంది రవీందర్ గౌడ్ అధికార దుర్వినియోగం చేసి ఎక్కడ పిల్లర్ పొక్కలు తీసినా తన ప్రైవేటు ఏజెంట్లతో దాడులు చేయించి రోజు బకాసురుడి వలె డబ్బులు తిననేర్చి నేడు ప్రజలు తిరస్కరించగా మతి స్థిమితం కోల్పోయి పచ్చకామెర్లకు లోకమంతా పచ్చగా కనపడినట్లు గురిగించ మాదిరిగా ధర్నా చేయడంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇక బుధవారం తూప్రాన్ మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ కలిసి శివసాయి ఫంక్షన్ హాల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ 4 ఏళ్ల కాలం దోచుకొని 4 నెలల్లో కొత్త పాలకవర్గంకు ప్రజల్లో వచ్చిన ఆదరణలో మంచి అభిప్రాయం చూసి తట్టుకోలేక ప్రజలను తప్పుత్రోవ పట్టించడానికి కుట్ర పన్ని పన్ను తగ్గించాలని ధర్నాలు, ర్యాలీలు అంటూ డ్రామాలు ఆడుతున్నాడని విమర్శించారు.
అభివృద్ధి ఒక్క సీసీ రోడ్డు, ఒక్క సీసీ రోడ్డు, ఒక్క మురికి కాలువ ఏదండి? ఎక్కడ మీది? ఎక్కడ చూపించండి. ఇప్పుడు మీరు తట్టుకోలేక ఇలాంటి దుష్ప్రచారం చేయకండి. FTL ఉన్నాయని సరే, ఖచ్చితంగా.
జై కాంగ్రెస్!
చూపించు.